హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ఫ్రూట్ సలాడ్ చేసి చూపిస్తున్నాను. దానికోసం ముందుగా మనం అర లీటర్ పాలు తీసుకొని ఒక బాండీ కానీ వెడల్పులాంటి గిన్నె కానీ పెట్టుకొని మనం పాలని బాగా మరిగించుకోవాలి. తర్వాత మనము కొంచెం పచ్చి పాలు అంటే విడిగా కాచిన పాలని కొంచెం మనం సపరేట్గా ఒక బౌల్లో తీసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. దీనిలో ఈ కప్పులో ఇప్పుడు మనము కస్టర్డ్ పౌడర్ వేయాలన్నమాట. కస్టర్డ్ పౌడర్ ఇది. ఈ పౌడర్ని కొంచెం టూ టేబుల్ స్పూన్స్ మనం వేసుకొని పాలల్లో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి దీన్ని. చూడండి, టూ స్పూన్స్ వేసాను. బాగా కలిపేసుకోవాలి పాలల్లో. ఇది దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పాలు మరుగుతున్నాయి చూడండి, ఒకసారి పాలు మరుగుతుంటాయి. మరిగే పాలల్లో కొంచెం మనం పంచదార వేసుకోవాలి. చూసారు కదా, అర లీటర్ పాలను మనం మరిగిస్తే కొంచెం దగ్గరగా వచ్చింది. దీన్ని మనం ఇలా మరుగుతుండగానే కొంచెం పంచదార వేసుకోవాలి. టేస్ట్ చూసుకుని వేసుకోవాలండి, ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి. ఇలా మళ్ళీ పంచదార కూడా కరిగిపోయిన తర్వాత మనం ఏదైతే కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నామో పాలల్లో దాన్ని తీసుకుని ఇందులో వేసేయాలన్నమాట. చూడండి, కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ పాలల్లో వేసేసి ఒక రెండు నిమిషాలనే దీన్ని కొంచెం మరిగించుకోవాలి. కొంచెం చిక్కబడుతుంది అనగానే దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. ఇది దగ్గరకు వస్తుంది అన్న తర్వాత మనము కొంచెం దీనిలో ఫ్లేవర్ కోసము టూ డ్రాప్స్ లాగా వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనిలా వేసేసింది వేసేసిన తర్వాత దీన్ని కొంచెం కలుపుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకొని, అంటే చల్లారిన తర్వాత ఒక గిన్నెలో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, గిన్నెలో తీసాను, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక టూ అవర్స్ అయిన చల్లగా అయిన తర్వాత బయటికి తీసాను. చూడండి, క్రీమీ క్రీమీగా ఎలాగా దగ్గరకు వచ్చిందో కస్టర్డ్ పౌడర్ వల్ల. ఇప్పుడు మనం దీనిలో ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకుందాము. చూడండి, యాపిల్, దానిమ్మ, ద్రాక్ష, టూటీ ఫ్రూటీలు, జీడిపప్పు పచ్చిది అన్నీ ఇవన్నీ వేసుకొని దీంతోపాటు సేమియా కూడా ఉడికించుకొని కొంచెం పెట్టుకున్నాను. ఇవి మొత్తం వన్ బై వన్ ఒకటి వేసుకుంటూ మనం మొత్తం కలిపేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మొత్తం అన్ని పళ్ళు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను, చాలా టేస్ట్ ఉంది, బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పాలు ఫ్రూట్స్ అన్నీ ఉన్నప్పుడు ఇలాగా ఏకాదశి ఉపవాసాలు అట్లా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా అన్నమాట ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so far thank you so for watching.